Hi.
Welcome back to the channel vandanavivaansh vlogs. ఈ రోజు మేము అయితే ఇది మీషో నుంచి ఆర్డర్ పెట్టినాం అనమాట. దీన్ని అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాము. ఇది వచ్చి ఫ్రిడ్జ్ కవర్. పాపం మా మమ్మీ చాలా రోజుల నుంచి అయితే ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్ కవర్ కొను కొను అంటే నేను ముహూర్తం పెట్టలేదు. కోటి చార్మినార్ అన్ని తిరిగేసి వచ్చినాను, షాప్స్లో కూడా తిరిగేసి వచ్చిన. కాకపోతే నాకు సేమ్ ఇదే ప్రైస్కి ఎక్కడ దొరకలేదు అనమాట. అందుకోసం నేను మీషోలో చూస్తే ఇది నాకు వన్ ట్వంటీ నైన్ రూపీస్ అయితే డైరెక్ట్ గూగుల్ పే నుండి మనం ఆర్డర్ చేసుకుంటే వన్ నాట్ టూ రూపీస్కి వచ్చింది. సో ఈ one nought two rupees fridge cover ఎట్లా ఉంటుందో నేనైతే మీకు ఇప్పుడు అన్బాక్స్ అయితే చేసి చూపిస్తాను. హాయ్ చెప్పు ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
Hi friends.
I U
Friends I
ఇట్లా అయితే వచ్చింది. ఇది ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మంచిగానే వచ్చింది. బయట మనకి ఓన్లీ కవరే వచ్చింది, కాకపోతే ఇందులో మనకి ఫ్రిడ్జ్ మ్యాట్స్ కూడా వచ్చినాయి. సో అది చూసి నేనైతే ఆర్డర్ పెట్టినా అనమాట. బయట నేను కోటి, చార్మినార్, అమీర్పేట్ ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు బయట అమ్ముతారు కదా, సో అక్కడ నేను ఏం చూసిన అంటే ఓన్లీ ఫ్రిడ్జ్ కవర్ మాత్రమే చూసిన. బట్ దీంతో పాటు మనకి ఏమేమి వచ్చినాయో చూద్దాం ఇప్పుడు.
Y
ఇది హ్యాండిల్ కవర్. నాకు లైట్గా అర్థమైంది, ఎందుకంటే మేము ఇంతకుముందు తీసుకున్న దానికి ఓన్లీ కవరే వచ్చింది.
ఉమ్.
సో ఇది వచ్చేసి హ్యాండిల్ కవర్. ఇట్లా అని మనం ఇలా ఫిక్స్ చేయాలన్నమాట హ్యాండిల్కి. సో ఇది వచ్చేసి హ్యాండిల్ కవర్.
నేను చెప్తే కానీ తెలియదు. మేము చెప్తే కానీ తెలియదు.
అబ్బా చెప్పిండా మమ్మీ ఇప్పుడు చిన్ని.
అబ్బా.
ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్. కానీ మనం మన దగ్గర ఉన్న దానికన్నా ఇది కొంచెం పల్చగా ఉంది కదా మమ్మీ, చూసినాం కదా. సో దాంతో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం కొంచెం పల్చగా ఉందన్నమాట, సన్నగా ఉంది, అంత తిక్కుగా లేదు.
సన్నగా
మా దగ్గర ఇన్ని రోజులు ఉన్నది అది టూ త్రీ ఇయర్స్ అయిపోయింది మేము తీసుకొని, అయినా సరే ఇంతవరకు కూడా బాగుంది. కలర్ అదంతా అయితే బాగుంది. దీనికి త్రీ పాకెట్స్ అయితే ఇచ్చిర్రు అనమాట, అన్నిటికి ఇచ్చే విధంగానే. అండ్ మనకేంటంటే ఫ్రిడ్జ్ లోపల వేసుకోవడానికి ఇవి మ్యాట్స్ అయితే ఇచ్చారు. మ్యాట్స్ మాత్రం స్టాండర్డ్గా ఉన్నాయి, కవర్ అంత స్టాండర్డ్గా లేదు కానీ ఇవైతే త్రీ కవర్స్ ఇచ్చిర్రు అనమాట.
సౌండ్.
సో ఫ్రెండ్స్ ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు, నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ ఈ రోజుకైతే ఇదైతే అన్బాక్సింగ్ వీడియో ఉంది కదా, ఇన్ కేస్ మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చెక్అవుట్ చేసుకోవచ్చు. లింక్ ఇవ్వకపోయినా సరే మీషోలో మనము ఫ్రిడ్జ్ కవర్స్ అని కొడితే వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, లైక్ చేయండి. లైక్.